హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చాయండి. Bigg Boss Telugu season 7 అదరకొడుతుందనే చెప్పాలి. ఉల్టా పుల్టా అంటూ రకరకాల కొత్త కాన్సెప్ట్లతో ఆడియన్స్కు కావాల్సినంత కిక్కిస్తున్నాడు బిగ్ బాస్. 12వ వారం వీకెండ్ కూడా దగ్గర పడుతుంది. ఇక ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ను ఒకసారి పరిశీలిస్తే టాప్లో pallavi prasanth ఉన్నాడు. దాదాపు 40% ఓటింగ్ పర్సంటేజ్తో దుమ్ము దులుపుతున్నాడు raithubidda. మిగిలిన హౌస్మేట్స్ ఎవరు ప్రశాంత్ దరిదాపుల్లో కూడా లేరు. అలా ప్రతి వారం రైతు బిడ్డకు ఓట్లు గుద్ది పడేస్తున్నారు ఫ్యాన్స్. ఇక ప్రశాంత్ తర్వాత రెండో స్థానం కోసం పోటీ నువ్వా నేనా అన్నట్లు ఉంది. రెండో స్థానం కోసం శివాజీ, అమర్ మధ్య గట్టి పోటీ జరుగుతుంది. ఈ వారంలో ఇద్దరి పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉండడంతో ఇద్దరికి ఓటింగ్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. శివన్న, అమర్లో ఎవరు సెకండ్ ప్లేస్కి వస్తారో తెలియాలంటే ఇంకా కొంచెం వెయిట్ చేయక తప్పదు. ఇక నాలుగో స్థానంలో ప్రిన్స్ ఫిక్స్ అయిపోయాడు. ప్రియాంక ఐదో స్థానం, Gautam ఆరో స్థానంలో కొనసాగుతున్నాడు. ఇక శోభ 7th ప్లేస్కి వెళ్ళింది. ఇక లాస్ట్లో అర్జున్, Rathika, Ashwini ఉన్నారని తెలుస్తుంది. ఇప్పటి వరకు చూస్తే ఈ ముగ్గురికి చాలా తక్కువ ఓటింగ్ మాత్రమే వచ్చాయట. సో ఈ ముగ్గురిలో ఇద్దరిని ఎలిమినేట్ అవ్వడం పక్కా అని తెలుస్తుంది. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండడంతో ఎవరికి షాక్ తగులుతున్నది అని ఇంట్రెస్టింగ్గా మారింది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం లేడీ కంటెస్టెంట్స్ Rathika, Ashwini ని ఈ వారం ఎలిమినేట్ అవుతారట. అయితే ఒకేసారి ఇద్దరు లేడీస్ని లేపేస్తే బిగ్ బాస్పై నెగిటివ్ ఇంప్రెషన్ పడుతుందని కూడా బిగ్ బాస్ టీం ఆలోచిస్తున్నారట. అలా అయితే Rathika మళ్ళీ జాక్ పట్టుకొట్టినట్లే. ఎందుకంటే ఈ వారం సెల్ఫ్ నామినేట్ చేసుకున్న Ashwini ని బయటకు పంపే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. Ashwini తో పాటు లీస్ట్ ఓటింగ్ వచ్చిన అర్జున్ను బయటకు పంపిస్తారన్న టాక్ కూడా వినిపిస్తుంది. మరి మీ అంచనా ప్రకారం ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.